ముఖ్యమంత్రిగా నెగ్గి అసెంబ్లీలో అడుగు పెడతానని శపథం నెరవేర్చుకుని మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో NDA కూటమి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అడుగు పెడుతున్న సందర్భంగా అల్లవరం మండలం టీడీపీ కార్యాలయం వద్ద NDA కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు కేక్ కటింగ్ చేసి దివంగత నేత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు అలంకరించి భారీ బాణాసంచా కాల్చారు. ఈ సందర్భంగా అల్లవరం మండలం టీడీపీ అధ్యక్షుడు దెందుకూరి సత్యబాబురాజు మాట్లాడుతూ, మా నాయకుడు కౌరవ సభలో ఆనాడు నేను ముఖ్యమంత్రిగా నెగ్గి అసెంబ్లీలో అడుగు పెడతానని శపథం చేసి అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి నేడు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగు పెడుతున్న తరుణంలో NDA కూటమి నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నామని, NDA కూటమి విజయానికి, గెలుపుకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అల్లవరం జనసేన పార్టీ అధ్యక్షుడు కింకిపాటి వీరబాబు, బీజేపీ అధ్యక్షుడు సాయిబాబు, గుబ్బల శ్రీరామ్ ప్రసాద్, వేగిరాజు వెంకట్రాజు, కేవీ ఎంపీటీసీ రాంబాబు, కడలి సత్యనారాయణ, ఎంపీటీసీ రైతు నాయకులు ఆకుల లక్ష్మణరావు, గోసంగి స్టాలిన్ బాబు, పోతుల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గతంలో తన తండ్రి ముఖ్యమంత్రి వర్యాన్ని అడ్డం పెట్టుకుని డబ్బుతోటి, సోషల్ మీడియా, అలాగే పేపర్లతోటి, తప్పుడు మార్గాలతోటి, తప్పుడు వాగ్దానాలతోటి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని భ్రష్టుపరిచి రాష్ట్రాన్ని భవిష్యత్తు లేకుండా చేసి 20 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయిన ముఖ్యమంత్రి జగన్మోహన్ తోటి పోరాడి ప్రజల కోసం అటు మన అసెంబ్లీలో ఈ జగన్మోహన్ ని కంట్రోల్ చేసే ఉద్దేశంలో ప్రజా కార్యక్రమాలు చేస్తుంటే ఈ చంద్రబాబు నాయుడు ఏ రకంగా అయినా సరే నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారిని శాసనసభలో అవమానించడం, ఆ అవమానానికి తగ్గట్టు కుటుంబాన్ని హేళన చేయడం, ఆ హేళనను ఎదుర్కొంటూ ఆయన ఈ వయసులో కూడా శపథం చేసి రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్ ప్రజల కోసం అంటూ నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఉంటేనే శాసనసభలో వస్తానని శపథం చేసి బయటకు వచ్చి ఈ రోజున ఈ జగన్మోహన్ తోటి, ఈ జగనాసురుడితోటి ఈ రోజు మేము పోరాడి అదే ఆయన మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున శపథం నెరవేర్చి శాసనసభలో ఎంత హోందాగా ప్రమాణ స్వీకారం చేస్తారో ఈ అల్లవరం మండలం మన నాయకుడి శపథానికి అనుసరించి శపథం నెరవేర్చి ఎట్టి పరిస్థితుల్లో మన నాయకుడి శపథానికి మనం ఇటు జన సైనికులు ఏంటంటే, అటు బీజేపీ కార్యకర్తలు ఏంటంటే, తెలుగుదేశం కార్యకర్తలు అంటే ఒక సైనికుల్లాగా, యుద్ధ పోరాట వీరుల్లాగా పోరాడి మన నాయకుడి శపథం నెరవేర్చిన సంతోషంలో ఈ అల్లవరం మండలంలో ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నాం. ఆ సందర్భంగా ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి మన ఎన్టీఆర్ గారికి పాలాభిషేకం జరిగింది. ఏ రోజునైతే మన ఎన్టీఆర్ గారు తెలుగు జాతిని ఉద్ధరించడానికంటూ పార్టీ పెట్టి ఈ పార్టీని ఈ మన రాష్ట్ర ప్రజలు.
అందరికీ నా యొక్క నమస్కారాలండి. నా పేరు చికిలే చిట్టిబాబు, మాది అల్లవరం మండలం అండి, తూర్పుగోదావరి జిల్లా. నేను మాజీ ఎంపీటీసీ తెలుగుదేశంలో చేశాను 2001లో. ఈరోజు రాష్ట్రానికి చాలా ఘనమైన రోజు అండి. ఎందుచేతనంటే NDA కూటమి అందరూ కూడా ఒక్కటిగా నిలిచి ఈరోజు ఘనమైన మెజార్టీ సీట్లు రాష్ట్రంలో తెచ్చుకోవడం జరిగింది. దాంతోపాటే ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేయడం, అలాగే మొత్తం రాష్ట్రంలో ఎన్నికైన ఎమ్మెల్యేలందరూ కూడా ఈరోజు శాసనసభలో ప్రమాణం చేయడం చాలా ఘనమైన విషయం అండి. అలాగే ఈరోజు మా అల్లవరం గ్రామంలో వీరబాబు గారికి అలాగే వంగవీటి రామ్మోహన్ రంగా గారికి నివాళులు అర్పించి భారీ కేక్ కట్ చేసి NDA కూటమి అభ్యర్థుల ఆధ్వర్యంలో బాణసంచా కాల్చడం జరిగిందండి. అలాగే మా NDA కూటమి సభ్యులందరూ కూడా జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, ఈ కార్యక్రమం అంతా కూడా కంకిపాటి గోపీకృష్ణ గారు ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి ఆనందం వ్యక్తం చేయడం జరిగిందండి. NDA కూటమి ఆధ్వర్యంలో రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని.
అందరికీ నమస్కారం. నా పేరు కంకిపాటి గోపి, అల్లవరం మండలం జనసేన కార్యకర్తని. ఈరోజు NDA కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా శాసనసభలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా అల్లవరం మండలం అల్లవరంలో ముందుగా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు మరియు కంకిపాటి వీరబాబు గారి విగ్రహాలకి పూల మాల వేసి ఘనంగా నివాళులు అర్పించుకున్నాము. అనంతరం కూటమి నాయకులు అందరం కలిపి భారీ కేకు మరియు బాణసంచాలతో సంబరాలు జరుపుకున్నాము. ఈ NDA కూటమితోనే మన రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని అందరం కోరుకుంటున్నాము. ఈ NDA కూటమిని బలపరిచి ఈ రోజు ఇంత మెజార్టీ ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ మా ధన్యవాదాలు. Thank you.
పేరు కంకిపాటి వీరబాబు అండి, అల్లవరం మండల జనసేన నాయకుడిని. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో సంతోషంగా పండగ రోజు జరుపుకునే రోజు. ఎందుకంటే ఒక నిరంకుశ ప్రభుత్వాన్ని ఓటు రూపంలో చూపెట్టి కూటమి ఏదైతే ఉన్నదో కూటమి నాయకులందరినీ గెలిపించి ఈ రోజు మన అసెంబ్లీలో మన కూటమి నాయకులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసే రోజు ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాలే కాకుండా ప్రజలకి అభివృద్ధిలో కూడా ముందుండేలాగా ఈ కూటమి నాయకత్వం వహిస్తున్న పెద్దలు ఎవరైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు, వాళ్ళందరూ సహకారంతో మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చెందే విధంగా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా, పేదల కష్టాలు తీర్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రతి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గుర్తించి అఖండ మెజార్టీతో కూటమి ప్రజలను గెలిపించడం జరిగింది. అలాగే ఈ రోజు మన అల్లవరం మండలంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ఆనందోత్సవాల మధ్య జరుపుకోవడం జరిగింది. అలాగే టీడీపీ వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో ఎన్టీఆర్ గారికి పాలాభిషేకం చేయడం, అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. మనం ఈ 5 సంవత్సరాల్లో కూడా రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందే విధంగా మన ఎన్నుకున్న ఎమ్మెల్యేలు కానీ మన ఎన్నుకున్న ముఖ్యమంత్రి గాని చూపెడతారని, రాష్ట్ర అభివృద్ధిలో ముందు ఏపీని ఆంధ్రప్రదేశ్ లో చేస్తారని చెప్పేసి కోరుకుంటూ అందరికీ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.